దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ప్రభు యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు. మరి ఈ సమయంలో ఉపవాసము యొక్క ప్రాముఖ్యతను గురించి మనం నేర్చుకుందాం. గత వారం ఉపవాసములో ఉన్నటువంటి శక్తిని గురించి మనం నేర్చుకున్నాం. ఉపవాసము యొక్క శక్తిని గురించి ఈరోజు కూడా మనం నేర్చుకోవాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నా. ఉపవాసముల నుంచి అనేక మంది నిర్లక్ష్యములు చేసి తమ ఆత్మీయ జీవితంలో ఎన్నో పోరాటాలు పోరాడి తన ఆత్మీయ జీవితాన్ని కోల్పోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము ఉపవాసమును గురించి ఏమి తెలియజేస్తూ ఉంది అనేది మనం చూసినప్పుడు, యోవేలు గ్రంథములో 2వ అధ్యాయము 12వ వచనం నుండి 14వ వచనం వరకు మనం చూసినప్పుడు యోవేలు గ్రంథం ఏం చెబుతూ ఉందంటే, ఇప్పుడైనను ఉపవాసముండి కనిపెట్టుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. Praise the Lord, హల్లెలూయా. యోవేలు గ్రంథములో దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, ఇప్పుడైనను ఉపవాసముండుడి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎప్పుడైనను ఉపవాసముండి నా యొద్దకు తిరిగి రండి. ఎందుకంటే మీరు అనేకమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్నారు లోకంలో, అనేకమైనటువంటి పోరాటం పోరాడుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఎంత పోరాటము పోరాడినా నిష్ప్రయోజనమైనటువంటి పోరాటం పోరాడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చెబుతూ ఉంది, మీరు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. ఉపవాసముండి, ఉపవాసం ఉండమంటున్నాడు. ఇప్పుడు మీరు తిరిగి రావాలి. ఎందుకంటే దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన దైనందిక జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య నుండి దేవుడు మనకి విడుదల కలుగజేస్తాడు. ఈ లోకములో మనము చూస్తే, ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితులు మనము చూస్తే చాలా భయంకరముగా మరి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అనేకమైనటువంటి విపత్తులు, అనేకమైనటువంటి వర్షాలు, అనేకమైన ప్రజలు ఏం చేస్తున్నారంటే అల్లాడిపోతూ ఉన్నారు. ప్రియా దేవుని జనాంగమా, ప్రియా దేవుని బిడ్డ, నీవు ఈ యొక్క సమయంలో దేవుని వాక్యము నీతో చెబుతూ ఉంది, నీవు మనస్పూర్వకంగా ఇప్పుడు దేవుని యొద్దకు తిరిగిరా. దేవుని యొద్దకు నువ్వు ఎలా తిరిగి వస్తావంటే ఉపవాసముండి ఆయన యొద్దకు నీవు రావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన యొద్దకు నీవు వచ్చినట్లయితే దేవుని యొక్క కరుణ కటాక్షము మన మీద ఉంచి మనల్ని కాపాడుతాడు దేవుడు. ఉపవాసములో ఉన్న శక్తి ఏమిటంటే నీవు తిరిగి రావాలి. దేవుని వద్దకు నీవు తిరిగి వచ్చినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కరుణించి కాపాడుతాడు. చూద్దాం, ఉపవాసము వలనే సాధ్యమవుతుందని వాక్యం చెబుతా ఉంది. మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనములో దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, అందుకైన ప్రార్థన వలనే గాని మరి దేని వలన నేను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యము అని ఆయన చెప్పెను. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, సాధ్యము దేని వలనంటే ఉపవాస ప్రార్థన వలన సాధ్యమవుతుందని దేవుని వాక్యం చెబుతా ఉంది. అందుకైన ప్రార్థన వలనే. అక్కడ బైబిల్లో అక్కడ పైన 2 అనేసుడిది, కింద ఫుట్ నోట్లో చూస్తే ఉపవాస ప్రార్థన వలన అని రాయబడి ఉంది. ఉపవాస ప్రార్థన వలన ఏం చేస్తామంట? అనేకమైనవి సాధ్యమవుతాయి. అపవిత్రాత్మలు వదిలిపెట్టి వెళ్ళాలంటే, దయ్యములు విడిచిపెట్టాలంటే, రోగములు విడిచిపెట్టాలంటే, మనకు వచ్చినటువంటి కష్టాలు, మనకు వచ్చినటువంటి బాధలు, మనకు వచ్చినటువంటి ఇరుకులు మనల్ని విడిచిపెట్టాలంటే మనం ప్రార్థన చేయాలి దేవునికి. ఎలాంటి ప్రార్థన అంటే ఉపవాస ప్రార్దన చేయాలి. ఉపవాస ప్రార్దన ఎప్పుడైతే మనం చేస్తామో మరి సమస్తమును కూడా సాధ్యమవుతాయి. సాధ్యపడాలి అంటే ఉపవాస ప్రార్దన చేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైన ఉపవాస ప్రార్దన చేయాలి. ఎలాంటి ఉపవాస ప్రార్దన చేయాలంటే దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాస ప్రార్దన. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనం నుండి 18వ వచనములోని చక్కగా రాయబడి ఉంది. ఏమంటున్నాడు ఆయన? మీరు ఉపవాసము చేసినప్పుడు వేషధారుల వలె మనుషులకు కనపడినట్లుగా ఉపవాసం చేయొద్దు అంటున్నాడు. ఎలా చేయాలి? రహస్యమందున్న నీ తండ్రి చూసినట్లుగా, మనుషులు చూసినట్లుగా చేయొద్దు. మనుషుల గొప్పతనం కోసం నువ్వు చేయవద్దు. మనుషులు చూసి మనుషుల మెప్పు కోసం నువ్వు ఉపవాసం ఉంటే ఆ ఉపవాసము వ్యర్థము అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఉపవాసం ఎలా ఉండాలి, ఎలా ప్రార్థన చేయాలి అంటే రహస్యమందున్న నీ తండ్రిని నీవు గదిలోనికి వెళ్ళి నువ్వు ఆ గది తలుపులేసుకొని మా ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో నీవు మొర్ర పెడితే ఆ మొర, ఆ ప్రార్థన, ఆ ఉపవాస ప్రార్థన దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన. ప్రియ దేవుని బిడలారా, నీవు ఇష్టమైన ప్రార్థనగా ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన దేవుడు ఇష్టపడాలి. నువ్వు ఎలా చేస్తున్నావు? నీ ప్రార్థన ఎలా ఉంది? దేవునికి ప్రీతికరం ఉందా? దేవునికి ఇష్టముగా ఉందా? మనుషులకి ఇష్ట ప్రకారంగా నువ్వు చేస్తున్నావా? ఎలా చేస్తున్నావు? నువ్వు చూసుకో. దేవుని సన్నిధిలో నీవు ఇష్టమైనటువంటి ఉపవాస ప్రార్థనగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథంలో 35:13 వచనంలో ఆయన అంటున్నాడు, ఉపవాసము చేత ప్రాణమును ఆయాసపరుచుకుంటిని. ఏమన్నాడు? వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనె పట్టగట్టుకొని ఉపవాసము చేత నేను ఆయాసపడితిని, అంటే ఆయాసపడి పరుచుకుంటుని, ఆయనను నా ప్రార్థన నా ఎదలోనికి తిరిగి వచ్చేసింది అంటున్నాడు దావీదు. ఏమన్నాడు కీర్తనాకారుడు? ఏమంటున్నాడు? అయ్యో రోగిగా ఉన్నప్పుడు, అదిగో వారు రోగిగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడంట? ఉపవాసముండి ప్రార్థన చేశాడంట. ఆ యొక్క ప్రార్థన ద్వారా ఆయాస పడిపోయాడంట. కానీ ఆ ప్రార్థన తిరిగి ఎక్కడికి వచ్చేసింది? నా ఎదలోనికే వచ్చింది. అంటే అది దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన కాదు, దేవునికి ప్రీతికరమైన ప్రార్థన, దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాస ప్రార్థన ఉండి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన వర్ధిల్లుద్ది, ఆ ప్రార్థన మనల్ని బాగు చేస్తుంది. ఆ ప్రార్థన మన పోరాటములో, మన కష్టాల్లో, మన ఇరుకుల్లో, మన ఇబ్బందుల్లో, అనేకమైనటువంటి విపత్తు సమయాల్లో ఆ ప్రార్థన మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని బాగు చేస్తుంది, మనల్ని విడుదల కలుగజేస్తుంది. మనకి ఎన్ని విపత్తులు వచ్చినా, ఎంత అపాయకరమైనటువంటి స్థితి వచ్చినా నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించటం నేర్చుకో. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఉపవాస ప్రార్థన శక్తి నీకు కనపడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అలా ప్రార్థన చేద్దాం. అలాగే దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.